హాయ్ అండి, నమస్కారం అండి. నా పేరు పావని. Indian Rangoli Art ఛానల్కి స్వాగతం అండి. అయితే నేను ఇన్ని రోజులు వాకిట్లో ముగ్గులు, ఈ గడప ముగ్గులు, ఇలా చిన్న చిన్న ముగ్గులు అలా వేసేదాన్ని. నా ఫ్రెండ్స్ అంతా కాస్త ఏదైనా వీడియో చేయొచ్చు కదా, రోజు గడప మీద ముగ్గులేనా అని అంటుంటే, ఏం చేయాలమ్మా అంటే మా వాళ్ళంతా కొంచెం వంటగది శుభ్రం చేయటం చూపించటం అవన్నీ చూపించక్క ఏదో ఒక వీడియో చేయరాదా అని అంటే చేస్తున్నాను. చూడండి, స్టార్ట్ చేసేసాం ప్రాసెస్. వంటగది తుడిచేసి, అదే ముందు స్టవ్ క్లీన్ చేసేసుకుంటాం కదండి. స్టవ్ క్లీన్ తర్వాత మరి ఆ చిన్న చిన్న డబ్బాలు అవన్నీ తుడిచిపెట్టుకోవడం, అలాంటి పనులు చేయడం. అయినా ఏంటంటే ఏదైనా మనం చేసే పని చాలా నిబద్ధతగా ఉండాలండి. అది ఎలా అంటే ఈరోజు చేసిన పని రేపు కూడా చేయడం అన్నమాట నా ఉద్దేశం. అప్పుడైతేనే పని మర్చిపోకుండా ఉంటాం. మతిమరుపు వచ్చినా రాకపోయినా ఇదైతే తప్పనిసరిగా అమలుపరిచి చూడండి. మరి నాకు నా వయసుకి కొన్ని విషయాలు మర్చిపోతుంటాను, కొన్ని విషయాలు చాలా ఎక్కువ గుర్తుంటాయి. ఇలా కాకుండా అన్ని వస్తువులు ఓ చోట పెట్టుకోండి. ఇదిగోండి, ఇవన్నీ నాకు వెయిట్స్ అన్నమాట. వెయిట్స్ అన్నీ ఒకే గిన్నెలో పెట్టుంచాను. రకరకాలుగా పెడితే మళ్ళా గుర్తుండవని. అలా మీకు కూడా అవకాశం ఉన్నట్టు చేసుకోండి. అయితే ఉన్న పని అంతా మనకి చాలా పనులు ఉంటాయి కదా, కిచెన్లో మాత్రం జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చూసుకోండి. నేనైతే ఊరు వెళ్తూ తాలింపు దినుసుల్లో మినపప్పు, కందిపప్పు కాదు, పచ్చెనపప్పు ఇలా ఉంటాయి కదా, వీటన్నిటినీ ఒక దానిలో పెట్టి వెళ్ళాను. మాది కోస్టల్ ప్రాంతం అండి. ఈ కోస్తా తీర ప్రాంతాల్లో తుట్టి కడతాయి అన్నమాట ఏవైనా. వాటిని జాగ్రత్త చేసుకోవటం, ఇవి వదిలేస్తే రెక్క పురుగులు వస్తాయన్నమాట. అలా అవన్నీ క్లీన్ చేసుకోవటం, ఇవన్నీ ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిందే. అప్పుడే అంటే ఇదేమన్నా పెద్ద పని అని అనుకోవద్దు, కానీ ఇది చాలా పెద్ద పని కింద లెక్కే నా దృష్టిలో. అవి తెచ్చి ఎండలో పెట్టేసుకోవటం, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ పని అనేది అంత ఈజీగా చేసేసుకోవటం. మాకైతే పేరుకి వర్ష ఋతువే కానివ్వండి, అంటే వర్షాకాలమే కానీ ఎండలు అయితే మండుగానే ఉన్నాయి. బాగా మండుగా కాదు, మెండుగా ఉన్నాయి ఎండలు.
ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా మనం వంటకి ఏది చేయదలుచుకున్నామో అవన్నీ ఇలా చిందరవందరగా పెట్టుకోకుండా మీ అందరూ చాలా నీట్గా పెట్టుకోండి. మనం కావాల్సిన కూరగాయలు అవన్నీ సమపాళ్ళలో కట్ చేసుకోవటం, వంట చేసుకోవటం. వంట కూడా ఈజీ ప్రాసెస్ అనమాట. కాస్త కుక్కర్స్లో యూజ్ చేసుకోవటం అలా నేర్చుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఆయిల్కి అనమాట. ఆయిల్ మీరు ఏ కాస్ట్లీ గిన్నెలో పోసారా అన్నది కాదు, జారి కింద పడకుండా ఉండటం కావాలండి ఆయిల్. ఎప్పుడైనా ఆయిల్ పడితే ఎన్ని రకాల ప్రమాదాలో తెలుసు కదా. పొరపాటున ఈ టైల్స్ లాంటి వాటిలో పడితే ఇంకేం లేదు కదా, కాలు జారిందంటే ఇంకా అంతే సంగతులు అలా అన్నమాట. అయితే మనం ఎప్పుడైనా ఏ పనైనా పర్ఫెక్ట్గా చేసుకోవటం, ఈరోజు చేసిన పని రేపు కూడా నిన్నేం పని చేశాము అని అనుకోవడం, రేపు ఏం పని ఉందా అని అనుకోవడం, ఇలా చేసుకోవటం చాలా బెటరు. అయితే ఇలాంటి చెత్త చెదారం చెప్పడం కాదు, ఏదన్నా మంచి విషయాలు చెప్పు అని అంటే నాకు తెలిసినవి, నాకు జీవితంలో జరిగిన అనేక సంఘటనలు అనేక ఉంటాయి అక్క, చెప్పక్క అని మొన్న శిరీష ఫోన్ చేసి అడిగింది. అయితే నేను అంత బాగా చెప్పలేనేమోరా శిరీష అన్నాను. లేదక్క ప్రయత్నం చేయక్క అని గొడవ చేసింది. సరే శిరీష నీకోసమేరా ఈ వీడియో చేసింది, చూడమ్మా, చూసి ఎలా ఉందో చెప్పు. అయితే నాకు తెలిసిన ఇక్కడ మా చిన్ననాటి నుండి జరిగిన సంగతులన్నీ చెప్పమంది శిరీష. చిన్ననాటి నుండి జరిగినవంటే అనేకం ఉన్నాయి. అంటే ఇక్కడ సంక్రాంతి పండుగ ఎలా చేస్తారు ఇలాంటివి చెప్పమందిలే తను. అయితే వాటన్నిటికన్నా కూడా మనం ఎప్పుడైనా ఇతరుల మనసు నొప్పించకుండా, మనం ఇబ్బంది పడకుండా, వాళ్ళని ఇబ్బంది పడకుండా చూసుకోవడం ఇవన్నీ చేయాలని నా ఉద్దేశం. వీలైతే కొంచెం సేపు ఫ్రెండ్స్తో చాటింగ్ చేయడం, అంటే ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి కొంచెం మంచి ఆక్సిజన్ అందే ప్లేస్లోకి వెళ్ళి ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం, ఇది బెటర్ అని నా ఉద్దేశం. ఉన్న పని చాలా జాగ్రత్తగా చేసుకోవడం. ఒక సాల్ట్ ఉందనుకోండి, సాల్ట్ అయినా అంతే. మరి ఇప్పుడేమో ప్రతి దానిలో కూడా ప్లాస్టిక్లో క్యాన్సర్ అవశేషాలు మిగులుతున్నాయి అంటున్నారు కదండి. అందుకోసం గాజు బాటిల్లో పెట్టి దానికి ఒక గార్డు పెట్టాను చూడండి ఆ సాల్ట్ దానికి, సాల్ట్ డబ్బాకి. అలా అంటే ప్రతిదీ కూడా లైఫ్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోమని నా ఉద్దేశం. ఇంకా అనేక అనేక విషయాలు రకరకాలుగా మాట్లాడుకునే సందర్భం వస్తే చూద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మళ్ళీ ఆ వీడియో చేయాలా లేదా అని కూడా నేను నిర్ణయించుకుంటాను. ఓకే, బాయ్ అండి. అంతే.
ఇంకా మనం చేయగలిగినంత చేద్దాం. బాయ్ అండి, నమస్తే.